హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో ఒక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్స్ సంబంధించి ఒకటో తేదీ నుంచి జీతాలు కొద్ది మొత్తంలో జమ అవ్వడం జరిగిందండి. అలాగే రెండవ తేదీ పెద్దగా కదలిక అయితే లేదు బిల్లులలో. అలాగే మూడవ తేదీ చూసుకున్నట్లయితే పెన్షనర్స్ సంబంధించి ఎక్కువ బిల్లులు కొద్దిగా జమ అయ్యాయండి. సో ఇంకా నాలుగవ తేదీ పెద్దగా చెల్లింపులు అయితే జరగలేదు. ఐదవ తేదీ నిన్నటి రోజున కొద్ది మొత్తంలో జీతాలు మరియు పెన్షన్లు జమ అయినప్పటికీ సో ఇంకా పూర్తి స్థాయిలో అంటే చూసుకున్నట్లయితే ఓవరాల్గా డెబ్బై శాతం అయితే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. ఆ డెబ్బై శాతం సంబంధించి యాభై శాతం బిల్లులు ఇంకా waiting for fund clearance stage అంటే గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. వాటిలో బిల్లులో అయితే కదలిక రావాల్సి ఉంది. సో మరికొన్ని బిల్లులు ఏవైతే ఆర్బీఐ ఈక్యుబేట్ స్టేజ్కి వెళ్ళాయో అవన్నీ కూడా నిన్న జమ కావడం జరిగింది. సో ఈరోజు మరిన్ని ఆర్బీఐ ఈక్యుబేట్ స్టేజ్లో ఉన్న బిల్లులు జమ అవుతాయి. అలాగే ఈ రోజు నుంచి బిల్లులో కదలిక అయితే ఏర్పడాల్సి అయితే ఉందండి. సో ఎందుకంటే ఏపీకి సంబంధించి నాలుగు వేల కోట్లు ఏదైతే ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్ల వేలంలో నిర్వహించిన సెక్యూరిటీస్ వేలంలో అయితే ఏపీకి సంబంధించి నాలుగు వేల కోట్ల నిధులు రాక అయితే జరిగింది. సో కాబట్టి ఈ బిల్లులన్నీ కూడా ఈ త్వరలో రెండు మూడు రోజుల్లో అయితే మొత్తం పూర్తి స్థాయిలో జమ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈరోజు బిల్లులలో కదలికను బట్టి సో జీతాలు మరియు పెన్షన్లు భారీ స్థాయిలోనే జమ అయ్యేదానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో ఎందుకంటే చాలామంది అంటే చాలామంది ఉదాహరణ తీసుకున్నట్లయితే సో ఒంగోలు నుంచి ఎక్కువ మంది అడుగుతున్నారండి. ఒంగోలు సంబంధించి ట్రెజరీ పరిధిలో ఎటువంటి పెండింగ్ పెండింగ్ జీతాలు మరియు పెన్షన్లు ఎటువంటి జమ కాలేదు అని అయితే అడుగుతున్నారు ఒకటో తేదీ నుంచి సంబంధించి. సో ఇంకా విజయ విజయవాడ, విశాఖపట్నం సంబంధించి సీతమ్మధారలో కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో జీతాలు మరియు పెన్షన్లు జమ కాలేదు అని చెప్పేసి. సో అలాంటి బిల్లులన్నీ కూడా ఈరోజు కదలిక అయితే రావాల్సి ఉంది. సో బిల్లులో కదలికను బట్టి ఈరోజు పది గంటల సమయం నుంచి బిల్లులో కదలిక ఏర్పడినట్లయితే సో మధ్యాహ్నం నుంచి ఆ బిల్లులు అయితే ఆర్బీఐ ఈక్యుబేట్ స్టేజ్ నుంచి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవడము మధ్యాహ్నం సాయంత్రం లోపల అయితే జరుగుతుంది. సో ఈరోజు అయితే కొద్దిగా భారీ అంచనాలు అయితే ఉన్నాయండి. సో మరి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే ఈరోజు అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.